ఆరవసారిగా ప్రత్యక్షమైనటువంటి మేఘము లేవీకాండము పదహారవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూడగలుగుము. నేను కరుణాపీఠం మీద మేఘములో కనబడుదును గనుక నీ సహోదరుడైన అహరోను చావకుండునట్లు అతడు మందిరం మీద కరుణాపీఠము ఎదుటనున్న అడ్డచెరలోనికి ఎల్లప్పుడూ రాకూడదని అతనితో చెప్పమన్నది. మేఘములో నుండి ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కరుణాపీఠములోనికి ఎల్లప్పుడూ అహరోను వెళ్ళకూడదు, ఎందుకంటే దేవుని మేఘములో ఉన్నటువంటి ఆ కాంతి ద్వారా మానవులు చనిపోతూ ఉండేవారు. ఆయన కోటి సూర్యుల కాంతితో ప్రకాశించేవాడు కనుక. ఇక ఏడవది, ఇశ్రాయేలు పెద్దల్లో డెబ్బై రెండు మందికి కనిపించాడు. ఇశ్రాయేలు ప్రజల్లో దేవుని చూచినవాడు బ్రతకడు అని మోషేతోడు దేవుడు చెప్పాడు. అయితే ఇశ్రాయేల్లో డెబ్బై రెండు మంది యెహోవాను చూచినట్లుగా మేఘంలో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము. యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను. వారిద్దరూ రాగా ఆయన, నా మాట వినుడి, మీలో ప్రవక్త యుండిన ఎడల యెహోవానకు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢభార భాషతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా సర్వసమాజము నిదానించి చూచును. కాబట్టి నీ నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదు? యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘము ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. కాబట్టి దేవుని యొక్క కోపము ఇశ్రాయేలీయుల మీద వచ్చినప్పుడు మేఘం పైకి ఎత్తబడింది. అలాగూ దేవుడైనటువంటి యెహోవా మేఘంలో ఇశ్రాయేలులతో మాట్లాడుతూ ఉండేవాడు. ఇశ్రాయేలు పె పెద్దలు డెబ్బై రెండు మంది ఆ ఆ మేఘాన్ని చూచారు, కానీ వారు మరణించలేదు. కాబట్టి మనము దేవుడైనటువంటి యెహోవా తన రెండవ రాకడలో కూడా మేఘాల మీద వస్తాడు అని రాయబడి ఉంది. కాబట్టి ఆయన మేఘాల మీద వచ్చినప్పుడు మనం ఇంకా ఏమై ఉంటామో మనం ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయనను పోలి ఉందమని ఎరుగుదుము.